ప్రేజల దేవుని స్తోత్రం క్రీస్తున దేవుని బిడ్డలారా ఉదయ కాలమున ప్రభున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ప్రభుతో ప్రతిదినము అరు అరుణోదయ దర్శనము పొందుటకు అనుదిన వాగ్దానము మనము దేవుని మహిమార్థమై దేవుని కృపచేత వాగ్దానం పొందుటకు ఉదయ కాలమున చేయడం మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం మతేసు వార్త మొదటి అధ్యాయము మతేసు వార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం ఆమె యొక్క కుమారుని కరుణ తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు యేసును పేరు పెట్టుదు అనేను దేవుని అలా గమనించండి బెత్తలహేములో ఏస జన్మించడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే బెత్తలహేము రక్షణ లేని స్థలం అందుకనే రక్షణ లేని స్థలంలో రక్షకుడు జన్మించడం అనేది దేవుని చిత్తం దేవుని ఏర్పాటు దేవుని కాపుదల దేవుని యొక్క అనాది సంకల్పమని దేవుని బిళ్ళాలకు జ్ఞాపకం చేసుకున్నాం అందుకనే సువార్త రెండవ రేడవాధ్యాన్ని మనం గమనిస్తే భయపడుకుడి నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈయన ప్రభు అయిన క్రీస్తు గమనించండి ఏస్తు అనగా రక్షకుడని అర్థము క్రీస్తునగా అభిషిక్షుడని అర్థమని దేవుని బిళ్ళాలకు జ్ఞాపకం చేసుకో అందుకనే దూత వర్తమానం మనం వింటే ఇక్కడ మనం గమనిస్తే ప్రభు యేసు క్రీస్తు వారు తన ప్రజలను వారి పాపం నుండి రక్షించుటకే ఆయన భూలోకంలో ఏసయ్యగా జన్మించాడు యేసుగా జన్మించినట్లుగా దేవుని బిడ్డాలకు జ్ఞాపకం చేసుకున్నాం ఉదయ కాలం నా దేవుని బిడ్లారమనించండి ప్రభుని యేసు క్రీస్తు వారు జన్మించడానికి ప్రాముఖ్యమైన మరి ఒక కారణం ఏంటంటే మూడవ కారణం గమనించండి మరి బెత్తలేము జన్మించడానికి మూడవ కారణము బెత్తలహేము రక్షణ లేని స్థలం అందుకే రక్షణ లేని స్థలములో రక్షకుడు అయిన యేసు ప్రభు జన్మించట దేవుని చిత్తం దేవుని ఏర్పాటు దేవుని సంకల్పం దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి దేవుని ప్రణాళికని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాం గమనించండి దేవుని యొక్క వర్తమానం వింటున్నా దేవుని బిడ్లారా గమనించండి బెత్తలేములు ప్రభు క్రీస్తు వారు జన్మించడం గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే తానా ప్రజలను వారి పాపం నుండి రక్షించుటకే కాబట్టి రక్షకునిగా ఆయన భూలోకంలో జన్మించినట్టుగా చూస్తున్నాం తిరుమతికి రాజుని మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదవి గమనిస్తే పాపను రక్షించుటకు క్రీస్తు చేసే లోకంలో వచ్చిన వాక్యము నమ్మదగినది అటుది పూర్ణంగీకారములకు యోగ్యమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం కాబట్టి పాపను రక్షించటకే ఆయన లోకానికి వచ్చాడు ఎవరి పాపులు అందరం కూడా పాపులమని పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియజేసిన కనుక పాపులమైన మనం రక్షించుటకు పరమాత్ముడు భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం అందుకనే రక్షణ లేని స్థలములో రక్షకుడు జన్మించట దేవుని చిత్తం దేవుని సంకల్పం దేవుని యొక్క ప్రణాళికని దేవుని బిళ్ళారని ఆపకం చేసుకుందాం కాబట్టి ప్రభు యశ్రీస్తు వారు బెత్తలహేములు జన్మించడానికి మరి యొక్క ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే బెత్తలహేము రక్షణ లేని స్థలము అందుకే రక్షకుడు అక్కడ జన్మించినట్లుగా దేవుని బిళ్ళారకుని ఆపకం చేసుకున్నాం ఈ రక్షణ యొక్క రక్షకుని యొక్క ప్రాధాన్యత ఏంటంటే పాపలను రక్షించడాకే ఆయన భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిళ్ళారని ఆపకం చేసుకున్నాం అందుకనే ఆమె కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించు కనుక ఆయనకు ఏసును పేరు పెట్టుదు అని మనం చూస్తున్నాం కనుక దేవుని బిడ్డలు గమనించండి ప్రవచనాలు నెరవేర్పు కోసమే ఆయన జన్మించాడు మార్క్స్ వార్త మొదటి అది ఎన రెండు విషయం గమనిస్తే ఇదిగో కన్య గర్పతి కుమారుని కనును ఆయనకు ఇమానుయుల్ పేరు పెట్టుదు అని లేఖనములో ఎషయ ద్వారా ప్రవశించినటువంటి ప్రవచనము నెరవేరినట్లుగా దేవుని బిల్లారు జ్ఞాపకం చేసుకుందాం ఎషయ గ్రంథం గమనించండి యక్ష ఏడవ అధ్యాయము పద్నాలువ శని గమనిస్తే ఆలకించుడి ఇదిగో కన్య గణపతి కుమారుని కరుణను ఆయనకు ఇమానుయులు పేరు పెట్టమని లేఖనం ఇక్కడ నెరవేరినట్లుగా దూత ద్వారా వర్తమానము అందించినప్పుడు నెరవేరినట్లుగా దేవుని బిడ్లాలకు జ్ఞాపకం చేసుకుందాం విమానుయులు అనగా దేవుడు మనకు తోడుగా ఉన్నవాడన్న విషయాన్ని దేవుని బిడ్లాలకు జ్ఞాపకం చేసుకుందాం అందుకనే ప్రభు నేసు క్రీస్తు వారు బెత్తలయంలో జన్మించడానికి కల ప్రముఖమైన కారణం ఏంటంటే రక్షణ కొరకు ఆయన భూలోకంలో జన్మించాడు రక్షణ లేని స్థలములో ఆయన అనేకను రక్షించుటకే భూలోకంలో జన్మించినట్లుగా దేవుని బిడ్డారు జ్ఞాపకం చేసుకుంది ఉదయ కాలమున దేవుని బిడ్డారు గమనించండి రక్షణ లేని స్థలములో ప్రభువారు జన్మించి మనందరికీ రక్షణ విమోచన ఆయన కలిగించినట్లుగా దేవుని బిడ్లాలకు జ్ఞాపకం చేసు అందుకనే నేడు రక్షకుడు మీ కొరకు ఉన్నాడు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభు క్రీస్తుని దూత వర్తమానాన్ని మనం వింటే నిజముగా ఏసయ్య మన కోసం జన్మించాడు నిజముగా నేడు అనగా ఏ రోజు నువ్వు దేవుని నమ్ముకుంటావో ఏ రోజు దేవునిలో జీవిస్తావో ఏ రోజు దేవుని ఎందు స్థిరమైన బలమైన నమ్మి కలిగి నువ్వు జీవిస్తావో ఆ రోజే నిజమైన క్రిస్మస్ అని దేవుని బిడ్డలకు జ్ఞాపకం చేసుకున్నాం ఈ క్రిస్మస్ దినాలు మీ అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు దేవుడు అందిస్తున్నట్టుగా మనమందరం కూడా ఏ మన హృదయంలో జన్మించాలి మన కార్యాలు ఆయన జరిగిస్తుండగా మనం దేవునికి లోబడి దేవుని చిత్తానికి లోబడి దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు మనం సిద్ధపడాలని దేవుని బిడ్లాలకు జ్ఞాపకం చేసుకున్నాం అందుకనే ప్రభు యేసు క్రీస్తు వారు బెత్తలేయంలో జన్మించడానికి గల కారణం ఏంటంటే పాపను రక్షించడానికి ఆయన లోకంలో జన్మించాడు నీవు నేను పాపి గనుక పాపాన్ని ఒప్పుకొని ఆయన దగ్గర క్షమాపణ అడిగితే ఆయన రక్షించే రారాజు కనుక ఆయన ప్రేమించి దీవించి కరుణించి కాపాడి ఆదరించే దేవుడు కాబట్టి మనం రక్షించి తన కృభలతో నింపి ఆయన ఆదరించే దేవుడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనం ముందుకు సాగినట్లు ఈ ఉదయ కాలమున నూతన క్రిస్మస్ మన అందరిలో దేవుడు జరిగించి రక్షణ మనకు అనుగ్రహించి మనమందరూ కూడా రక్షించబోటకు దేవుని యొక్క కృప దేవుడు చేయాలని మనసారా కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ సమయాన్ని దేవుని యొక్క సాన్నిధ్యంలో దేవునికి సమర్పిస్తుండగా దేవుడు మనందరినీ దీవించినట్లు